ఇంత కూరుంటే ఎవ్వో, ఇంత బువ్వుంటే ఎవ్వో, మీ కొడుకులు బిడ్డలు సల్లంగుండా తల్లో దండం బెడతా అమ్మా అమ్మా అమ్మ అమ్మ అమ్మా అని వెనకట సినిమాలో పాట ఉంటుంది, యాదున్నదా? అగో గట్లనే గిప్పుడు ఓ పదవుంటే ఇయ్యున్రో, ఓ పాటుంటే చెప్పున్రో, మీ పార్టీలు సర్కారు సల్లంగుండా లీడర్లో దండం బెడతా అని తిరుగుతున్నాడు గీ లీడర్ సారు. ఏ పార్టీల చేరికైతే మంచిగుంటది, దేంట్లో పోతే ఫాయిదా ఉంటది అని మస్తుగా తిరుగుతున్నాడు. ఇక మరి గా లీడర్ ఎవరో ఇప్పటికే మీకు కొంచెం అర్థమయ్యే ఉంటది, కానీ గీ ముచ్చటైతే పురాగా చూసిరా పోరి.
పొద్దంతేడ తిరిగినా చేరాల్సింది మళ్ళా ఇంటికే అన్నట్టు రాజకీయంలో ఆ పార్టీ ఈ పార్టీ కొన్ని పార్టీలు తిరిగిన బాబుమోహన్ సారు మళ్ళా రాజకీయం షురూ చేసిన పార్టీలకే పోయేటట్టున్నాడు. సైకిల్ పార్టీల షేరికై అచ్చేతాప ఎలక్షన్ల తెలంగాణల సైకిల్ పార్టీ జోరును చూపెట్టేటట్టున్నాడు. బాబు సారు హైదరాబాదులనే ఉన్నాడని ఎరికై పార్టీ ఆఫీస్కు పోయి మరీ కలిసిండు బాబుమోహన్ సారు. గది కూడా సైకిల్ పార్టీ రంగు పసుపు పచ్చ అంగి వేసుకొని పోయి మరీ కలిసిండు. ఎన్నో అంగిలు మార్చినా గాని నాకు గీ అంగి అచ్చచ్చినంత ఏ అంగి అచ్చిరాలేదు అని సింబాలిక్ గా చెప్పిండు కావచ్చు. కానీ కారు పార్టీల షేరికైనాక కేసీఆర్ సార్ కూడా మంచిగానే చూసుకున్నాడు బాబుమోహన్ సార్ను. ఇక నడమ ఏమైందో గాని కారు దిగి పువ్వు పార్టీలకు పోయిండు. పువ్వు పార్టీల అవమానించుతున్నారని కేఏ పాల్ సార్ పార్టీలకు పోయి తెలంగాణ అధ్యక్షుడయిండు. కానీ రెండొద్దులకే ఏ గా పార్టీల నేనెందుకు షేరికైనా, ఉత్తగా మాట్లాడదామని పోతే గాయననే కండువ గప్పి పదవిచ్చిండు అని మాట మార్చి పాల్ సారుకు పెద్ద షాకిచ్చిండు బాబుమోహన్ సారు. ఇక కొన్నొద్దులు రికాముండి ఇప్పుడు మళ్ళా సైకిల్ పార్టీ దిక్కు చూస్తున్నాడు. పదవులచ్చుడు గొప్ప కాదు, పదవుల్ని నిలుపుకునుడు గొప్ప, ఆ పతర్ను కాపాడుకునుడు అంతకంటే ఎక్కువ గొప్ప. అగ్గో గది లేకనే బాబుమోహన్ సారుకు గిప్పుడు గీ పరిస్థితి వచ్చింది. మంత్రిగా చేసిన ఆయననే నన్నెవలన్నా మీ పార్టీలో చేరిక చేసుకోన్రి, ఓ పదవి ఇయ్యుండ్రి, పోటీ చేసేటందుకు టికెట్ ఇయ్యుండ్రి అని బతిలాడుకుంటున్నాడు. మరి సైకిల్ పార్టీల చేరికైతే బాబుమోహన్ సార్ను తెలంగాణ అధ్యక్షునిగా చేస్తాడు కావచ్చు బాబు సారు. ఇక గప్పుడు సైకిల్ను ఎంత జోరుగా దొక్కుతాడో గప్పుడన్నా బాబుమోహన్ సారు నషీబు మారుద్దో చూడాలే మరి.